వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి, అప్పటి ముఖ్యమంత్రి గారికి శీరాపు శ్రీనివాసరావు, పాఠశాల విద్యా కమిటీ మాజీ చైర్మన్, శృంగవరపుకోట వారు వినతిపత్రం పంపడం జరిగింది. కొరియర్ సర్వీస్ ద్వారా పంపించడం జరిగింది. తేదీ 6/1/2009న కొరియర్లో పంపడం జరిగింది. రాష్ట్రంలో మూఢనమ్మకాలకు ఎందరు బలైపోయారో అన్న విషయమై సర్వే జరపాలని ఆ వినతిపత్రంలో కోరారు. మండల తహసీల్దార్ల ద్వారా లేదా గ్రామ పంచాయతీ సర్పంచ్, గ్రామ కార్యదర్శులతో సర్వే జరపాలని కోరారు. మూఢనమ్మకాల నిర్మూలన కమిటీలు అనేవి ఏర్పాటు చేయాలని, ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం జానపద కళారూపాల ద్వారా ఇబ్బడిముబ్బడిగా ప్రచారం చేయాలని కోరారు. పోలియో, ఎయిడ్స్ లాంటి వ్యాధుల నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏ స్థాయిలో కృషి చేస్తోందో అదే స్థాయిలో మూఢనమ్మకాల నిర్మూలన కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కోరారు. రాష్ట్రంలో మూఢనమ్మకాల నిర్మూలన కోసం కృషి చేస్తున్న రచయితలకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు ప్రతి ఏటా ప్రభుత్వం అవార్డులు ఇచ్చి సన్మానించాలని ఆ వినతిపత్రంలో కోరారు.
రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో మానసిక వైద్య నిపుణులను నియమించాలని కోరారు. అలాగే ఆ మానసిక వైద్య నిపుణులు వారంకొక రోజు పల్లెల్లోకి వెళ్ళి మానసిక వ్యాధుల పట్ల బాధపడుతున్నటువంటి రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించాలని కోరారు. అలాగే అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో మధుమేహ చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేయాలని, అందులో మంచి అనుభవం ఉన్న డయాబెటాలజిస్టులను నియమించాలని కోరారు. మధుమేహంతో బాధపడుతున్న రోగులకు ఉచిత వైద్య పరీక్షలు, ఉచితంగా మందులు అందజేయాలని, రోగులకు ఆత్మస్థైర్యాన్ని పెంపొందించేలా పల్లెల్లో సభలు, సమావేశాలు నిర్వహించాలని ఆ వినతిపత్రంలో శీరాపు శ్రీనివాసరావు కోరారు. రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో గ్రంథాలయాలను నెలకొల్పాలని, నిరుద్యోగ లైబ్రేరియన్స్కు ఉపాధి కల్పించాలని, CLISC certificate of library science information కోర్సులు చదువుకున్నటువంటి వారికి వయోపరిమితి దాటిపోతున్నది. కావున ఏజ్ బార్ అయినటువంటి ట్రైనీ లైబ్రేరియన్స్కు ఏ విధమైన పరీక్షలు పెట్టకుండా డైరెక్ట్గా లైబ్రేరియన్ ఉద్యోగాలు ఇవ్వాలని కోరారు. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయాల స్థాయి వరకు హేతుబద్ధమైన విద్యాబోధన జరపాలని కోరారు. టీవీ సీరియల్లో, సినిమాలలో మూఢనమ్మకాలను ప్రోత్సహించే దృశ్యాలను, సీరియల్స్ను, సన్నివేశాలను పూర్తిగా నిషేధించాలని, అశాస్త్రీయమైన అంశాలను తెలియజెప్పే రచనలను నిషేధించాలని ఆ వినతిపత్రంలో కోరారు.